అందరికీ నమస్కారం. నా పేరు రమ. శాడిస్ట్ హస్బెండ్-35వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. నీకు నీ బేబీ అనే కన్సర్న్ ఉంటే ఇలా నీ ఇష్టానికి బిహేవ్ చెయ్యవు అనురాధ అంటూ బయటకు నడుస్తాడు క్రిష్. అభి గారు అని అను అడుగు వేస్తూ ఉండగా క్రిష్ ఆగి కింద పగిలిన గ్లాస్ పెంకుల వైపు చూసి తర్వాత అను వైపు చూస్తాడు. అతని చూపుని అర్థం చేసుకుని ఎత్తిన అడుగుని కింద పడున్న పెంకులు చూసి వెనక్కి తీసుకుని అక్కడే ఆగిపోతుంది అను. విసుగ్గా చూస్తూ బయటకి వెళ్ళిపోతాడు క్రిష్. అతని కోపం ఆమెకు తెలుసు, కానీ మనసులో ఆమె అను పట్ల ఇప్పుడే ఏర్పరచుకుంటున్న ప్రేమని ఆమె మనసు గుర్తించదు. గార్డెన్లోకి వెళ్ళిన క్రిష్ చైర్లో కూర్చొని సిగరెట్ ప్యాకెట్ని తీసి లైటర్తో ముట్టించి బాల్కనీ నుండి నిలబడి బాధగా చూస్తున్న అనుని చూసి ముఖం తిప్పేసి కాలు రెండు ఎత్తి టేబుల్ మీద పెట్టుకుని ఒక చేత్తో కనతలు రుద్దుకుంటూ ఇంకో చేత్తో సిగరెట్ తాగుతాడు. నిజం తెలియకనే ఇంత కోపం చూపిస్తున్నారు. ఇంకా నేను బామ్మ అత్తయ్యని చూడ్డానికి వెళ్ళామని తెలిస్తే ఏం చేస్తారో గణపయ్య, నువ్వే ఆయన కోపాన్ని ఎలాగైనా పోగొట్టాలి అని అనుకుంటూ సరళగారి దగ్గర ఉన్నప్పుడు బాధతో ఆకలి మర్చిపోయిన అనుకి కడుపులో పేగులు అరుస్తూ ఉంటే కిందకి వెళ్ళి రంగమ్మకి త్వరగా రెడీ అయ్యి డిన్నర్ చేయమని చెప్పి మళ్ళీ గదికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఒక మ్యాక్సీ వేసుకొని తను హెయిర్ అంతా కూడా పైకి ముడిపెట్టేసి క్రిష్ దగ్గరికి వెళ్తుంది అను. అప్పటికే ప్యాకెట్ ఖాళీ అయ్యే స్టేజ్లో ఉంటే అభి గారు ఆకలిగా ఉంది రండి తిందామని అను చిన్నగా అంటుంది. ఓ మేడంకి ఇప్పుడు గుర్తొచ్చిందా ఆకలి అని కనుబొమ్మని పైకి రెస్ట్ చేస్తూ వెటకారంగా అడుగుతాడు క్రిష్. మీరు కూడా ఆఫ్టర్నూన్ లంచ్ చేయలేదు కదండి, ప్లీజ్ రండి, సారీ చెప్పాను కదా, ఇంకోసారి ఇలా చెయ్యను అని అను అంటుంటే క్రిష్ ఆమె మాటలు కూడా వినటం ఇష్టం లేనట్లుగా ముఖం తిప్పేస్తాడు. సహనం కోల్పోయిన అను నోట్లో ఉన్న సిగరెట్ని పడేసి క్రిష్ వైపు చూసేసరికి నిప్పులు చెరుగుతున్న క్రిష్ చూపులకి బలవుతుంది. ఏయ్ మెంటలా పో, నాకు ఆకలిగా లేదు, నువ్వు వెళ్ళి తినేయని కసురుతాడు క్రిష్. బెదిరిపోయిన అను కళ్ళల్లో నీళ్లు చేరి చూస్తున్న అనుని చూసి ఎందుకు ఏడుస్తున్నావు అను అని అసహనంగా అడుగుతాడు. మీరేం మారలేదు, తప్పైపోయిందని సారీ చెప్పాను కదా, ఇంకా అమ్మాయిలా ఈ పంతం ఏంటండి మీకు అని ముక్కు ఎగబీలుస్తూ అడుగుతుంది. నువ్వు సారీ చెప్పినంత మాత్రాన నేను పడిన టెన్షన్ పోతుందా? ఎంత భయమేసిందో తెలుసా నీకు? నీకు స్ట్రెస్ ఉండకూడదని డాక్టర్ చెప్పింది కదా, అయినా కూడా నువ్వు వినకుండా నువ్వు ఇలా చేస్తే ఎలా? అయినా ఫుడ్ స్కిప్ చేసి ఇప్పటి వరకు ఉన్నావు, ఇంకెలా నమ్మాలి మీకు బేబీ అంటే కన్సర్న్ ఉందని అని క్రిష్ అను వైపే చూస్తూ అడుగుతాడు. డీప్ బ్రీత్ తీసుకొని వదిలి చెయ్యి పట్టుకొని హాల్లోకి లాక్కొని వెళ్ళి డైనింగ్ టేబుల్ మీద కుదేస్తాడు. రంగమ్మ వేడివేడిగా చేసిన పప్పుచారు, అను క్రేవింగ్స్ కోసం సాంబార్, క్రిష్ కోసం పుల్కాలు, రెండు రకాల కర్రీస్, జ్యూస్ డైనింగ్ టేబుల్ మీద పెడుతుంది. అన్నం తనే వడ్డించి తిను అని ఆమెను చూస్తాడు. కమ్మని వాసనకే ఆకలి ఎక్కువ అవుతుంటే మీరు కూడా తినండి అని అను ప్లేట్లో క్రిష్ తినేవి వడ్డించి ముందు పెడుతుంది. క్రిష్ రెండు పుల్కాలు తినేసి జ్యూస్ తీసుకుంటే అను పప్పులో రెండు చెంచాలు నెయ్యి వేసుకొని తింటుంటే ఏయ్ అంత గీ తినకూడదని క్రిష్ కసిరితే ఇదొక్కసారి ఎక్స్క్యూజ్ చేయండి అభి గారు, నెక్స్ట్ టైం నుండి తగ్గిస్తానంటూ మాట్లాడుకుంటూనే ప్లేట్ ఖాళీ చేస్తుంది. తింటున్న ఆమెను అపురూపంగా చూసుకుంటున్న క్రిష్కి అను మీదున్న కోపం పాల మీద పొంగులా కరిగిపోతే Same at a time. ఇంత ఆకలి పెట్టుకొని కూడా తినకుండా ఉన్నందుకు చిరాకు కూడా వస్తుంది. పొట్టలో ఖాళీ లేకపోవడంతో పైకి లేస్తున్న అను చేయి పట్టుకొని ఆపి ఫ్రెష్ ఆరెంజ్ జ్యూస్ గ్లాస్ని ఆమె ముందు పెడతాడు. ఇంకా నా పొట్టలో ఖాళీ లేదు అభిగారు అని అను అమాయకంగా అంటే, నువ్వు వీక్గా ఉన్నావని డాక్టర్ చెప్పింది అను, తాగు అని క్రిష్ అంటే, గార్డెన్లో కాసేపు వాకింగ్ చేశాక తాగుతానులే అని అంటూ అను గార్డెన్లోకి వెళ్తుంది. గార్డెన్లో అటూ ఇటూ తిరుగుతూ, అమ్మయ్యా thanks Ganapayya, నా కోపిష్టి మొగుడి కోపాన్ని చల్లార్చావని అటూ ఇటూ తిరుగుతూ వేసుకున్న స్లిప్పర్స్ మడత పడి ఆల్మోస్ట్ కింద పడే సమయానికి ఆమె వెనకాలే జ్యూస్ తాగించాలని వచ్చిన క్రిష్ అను నడుము ఒక చేత్తో పట్టుకొని పడకుండా ఆపుతాడు. పడిపోయాననుకుని కళ్ళు మూసిన అను కింద పడకపోవడంతో కళ్ళు తెరిచి క్రిష్నే చూస్తూ పొట్ట మీద చెయ్యేసుకొని క్రిష్ టీషర్ట్ని గట్టిగా పట్టుకుని గుండెలో ముఖం దాచుకొని అభిగారు మన బేబీ అని టెన్షన్ పడి బీపీ పెంచుకుంటుంది. అను రిలాక్స్ అను, ఏమీ అవ్వలేదు అని భుజం చుట్టూ చెయ్యేసి తనని తనలోకి పొదుముకుంటూ ఇంకో చేత్తో ఆమె వెన్ను నిమురుతాడు. వేగంగా శ్వాస తీసుకుంటున్న అనుని చూసి ఇలా రా అని చైర్లో కూర్చోపెట్టి టేబుల్ మీదున్న వాటర్ బాటిల్ని చేతికి అందిస్తాడు. సగం ఖాళీ చేసి భయమేసింది అభిగారు, మీరు పట్టుకోపోతే తలుచుకుంటుంటేనే నాకు ఏడుపు వస్తోందని అను అంటుంది. ఏమీ అవ్వలేదు కదా వదిలే ఇంకా అని అంటూ అను బిడ్డ మీద పెంచుకున్న మమకారాన్ని చూస్తూ నవ్వుతాడు. ఇందాక కోపంలో అన్నాడే తనకి అను గురించి తెలుసు. జ్యూస్ గ్లాస్ ఇస్తే ముఖం వికారంగా పెట్టి కొంచెం తాగి ఇంకా చాలని అను అంటుంది. అను ఎదురుగా కూర్చున్న క్రిష్ ఆమె సగం తాగి వదిలేసిన గ్లాస్ తీసుకుని ఇంతకీ మీరు ఏ గుడికి వెళ్ళారు అని అడుగుతాడు. అసలు అంత టైం ఎందుకు పట్టిందని ముందుకి వంగి ఆ జ్యూస్ని సిప్ చేస్తూ అడుగుతాడు. ఇందాక పోయిన టెన్షన్ మళ్ళీ అనుకి దండయాత్ర చేస్తే గుటకలు మింగుతూ అది అది అని అంటూ, ఆ రోజు బామ్మగారికి మొదటిసారి నన్ను ఇంట్రడ్యూస్ చేసిన శివాలయం ఉంది కదా, దానికే వెళ్ళాము, అది దగ్గరే కదా, మరెందుకు ఇంత టైం అయింది? అది బామ్మగారు మన బేబీ బాగుండాలని పూజ చేయించారు, అన్నదానం కూడా చేయించారు, అందుకే లేట్ అయిందని అను అంటుంది. మరి నువ్వెందుకు తినకుండా ఉన్నావు? గడ్డం రబ్ చేసుకుంటూ అడుగుతాడు క్రిష్. క్రిష్ చూపుల తీవ్రత ఎలా ఉందంటే అను ఏం చెప్పకుండా అలాగే కాసేపు ఉంటే మొత్తం తనే ఆమె కళ్ళని చూసి తెలుసుకునేలా ఉన్నాడు. ఎందుకండి ఏదో పోలీసోడు దొంగను కూర్చోబెట్టి ఇంట్రాగేట్ చేస్తున్నట్లుగా చేస్తున్నారని అను చిరుకోపంగా చూస్తూ అంటుంది. నీ ఫేస్లో టెన్షన్ చూస్తుంటే ఏదో తేడాగా ఉంది, అందుకే అడుగుతున్నాను, ఇంతకు ముందులా మళ్ళీ ఏమీ దాచట్లేదు కదా అని క్రిష్ అనుని అనుమానంగా చూస్తూ ఒక కనుబొమ్మని పైకి రేస్ చేసి అడుగుతాడు. లేదన్నట్లుగా ఆమె తల అడ్డంగా ఊపి నిద్రొస్తోంది, నేను వెళ్ళి పడుకుంటాను అని అను లోపలికి వెళ్ళిపోతుంది. నన్ను నేను కాపాడుకోవడానికి నీ మీద అబద్ధం చెప్పాను, క్షమించు మహాశివ. ఈసారి గుడికి వచ్చినప్పుడు నేను నిజంగానే అన్నదానం చేయిస్తానని దేవుని రూమ్లోకి వెళ్ళి దండం పెట్టుకుని బెడ్రూమ్ వైపు వెళ్తుంది అను.
అను చెప్పేది తీక్షణంగా చూసి సెక్యూరిటీతో కాసేపు మాట్లాడి తను కూడా లోపలికి వచ్చి వాటర్ బాటిల్ను తీసుకొని రంగమ్మ అప్పటికే వెళ్ళిపోవడంతో మెయిన్ డోర్ లాక్ చేసి పైకి నడుస్తాడు. అప్పటికే నిద్రపోతున్న అనుని లేపి ట్యాబ్లెట్స్ మింగించి ఆమె పడుకున్నాక డిమ్ లైట్ మాత్రమే ఆన్లో పెట్టి ఆమెకు ఎదురుగా పడుకుంటాడు క్రిష్. ఇద్దరికి మధ్య ఇంకో ఇద్దరు పడుకునే గ్యాప్ ఉంటే క్రిష్ గట్టిగా కళ్ళు మూసేసి అటువైపు తిరిగేస్తాడు. మధ్యరాత్రి క్రిష్ని ఒక మూలకు తోసేసి అతని మీద కాలు, గుండెల మీద తల పెట్టుకొని ఇంకో చేయి అతని ముఖం మీద వేయడంతో సర్రుమని తాకిన దెబ్బకి కళ్ళు తెరిచి చూస్తాడు క్రిష్. నవ్వాలో ఏడవాలో తెలియక అను చెయ్యి తీసేసి అతని చేతిని పిల్లో చేసుకున్న అనుకి తన చెయ్యి అలాగే ఇచ్చేసి ఇంకో చేత్తో ఉబ్బుగా ఉన్న ఆమె బంప్ని నిమిరి అలాగే హక్ చేసుకుంటూ కళ్ళు మూసుకుంటాడు. నీ పెళ్ళాం ఒకవేళ నిద్రలేస్తే నువ్వే తనని దగ్గర లాక్కున్నావని నిందలు వేస్తుందేమో క్రిష్ బాబు, అవసరమా మనకి ఇవన్నీ? త్వరగా నిద్రలేచే అలవాటున్న అను కళ్ళు తెరిచి తన చుట్టూ బిగుసుకున్న ఉక్కు సంకెళ్ళని చూసి తలెత్తి క్రిష్ ముఖంలోకి చూస్తుంది. విశాలమైన నుదురుని కప్పేసిన సిల్కీ హెయిర్ని మెల్లిగా చేత్తో తప్పించి గుల్లో ధ్వజస్తంభంలా నిటారుగా ఉన్న ముక్కు, లైట్ పింక్ కాస్త అటు ఇటు ఉన్న డార్క్ లిప్స్, నిద్రలో కూడా సీరియస్గా ముఖం చూసి నిట్టూర్చి ఆఫీస్లో ఇదే క్రిష్ అందాన్ని చూసి ఇష్టపడిన రోజులు గుర్తొచ్చి నవ్వుకుంటుంది అను. అప్పటికి ఇప్పటికీ ఎంత తేడా కదా అని అనుకుంటుంది అను. అప్పుడు తనకి తెలియదు కదా తను ఇష్టపడిన అతనికే భార్య అవుతుందని. ఆమెకి అతనికి ఉన్న వ్యత్యాసానికి ఏదో క్రష్ ఫీలింగ్ అనుకునేది అను. కానీ కాలం ఎంత చిత్రమైందో మనదాకా వస్తే కానీ తెలియదన్నట్లు అను లైఫ్ అనుకోని విధంగా టర్న్ అయ్యింది. అను చూపులు కోలేక నిద్ర రాకనో కళ్ళు తెరుస్తాడు క్రిష్. కళ్ళు తెరిచిన క్రిష్ని చూసి అను ట్రాన్స్ నుండి బయటకొచ్చి దూరం జరిగి, ఏంటండి ఇది, ఎంత ఒకే బెడ్ మీద పడుకుంటే మాత్రం ఇలా నేను నిద్రలో ఉన్నప్పుడు అడ్వాంటేజ్ తీసుకోవాలా, ఇదేనా మీ క్యారెక్టర్ అని గయ్యమంటుంది అను. ఏంటి పొద్దు పొద్దున్నే చిప్కాని దొబ్బిందా? నేను అడ్వాంటేజ్ తీసుకోవడం ఏంటి? నువ్వే నైట్ కింగ్ సైడ్ బెడ్ని కూడా అగ్గిపెట్టి సైజు లాగా చేసి నా మీదకి ఎక్కి పడుకున్నావు. ఏంటి నేను మీ మీదకి ఎక్కానా? అభి గారు మీరన్ని డర్టీ టాక్స్ మాట్లాడుతున్నారు. నేను డర్టీ టాక్స్ చేయకుండానే నీ టమ్మీలో నా ప్రింట్ బయటకు రావడానికి రెడీగా ఉందా అని కన్నుకొట్టి అడుగుతాడు క్రిష్. అను కోపంగా చూసి బెడ్ దిగేసి అక్కడ ఉండకుండా టవల్ తీసుకుని వాష్రూమ్ వైపు వెళ్ళిపోతుంది. సైడ్ స్మైల్తో వెళ్తున్న అనుని చూసి నైట్ అంతా ఒకే పొజిషన్లో పడుకోవడం వల్ల బాడీ మొత్తం కూడా పట్టేసినట్లుగా ఉండడంతో బాడీని స్ట్రెచ్ చేస్తూ బాల్కనీలోకి వెళ్తాడు క్రిష్. సిగార్ కోసం టేబుల్ డ్రాయర్ దగ్గరికి వెళ్ళి ఓపెన్ చేసి అను గుర్తొచ్చి డ్రాప్ అవుతాడు. ఫోన్ కాల్స్ మాట్లాడుకుంటూ బాల్కనీలో టేబుల్ మీద కాళ్ళు ఎత్తి పెట్టుకుని ఉన్న క్రిష్ అను నుంచి వచ్చే శాండిల్ ఫ్రెగ్రెన్స్కి తల తిప్పి చూస్తాడు. లైట్ సీ గ్రీన్ కలర్ శారీకి కాంట్రాస్ట్ బ్లౌజ్తో డ్రెస్సింగ్ రూమ్లో చీర కట్టుకుని తలకి టవల్తో డ్రెస్సింగ్ టేబుల్ ముందు కూర్చుంటుంది. మెడలో మంగళసూత్రాలు గర్వంగా ఆమె గుండెల మధ్యలో నిలిస్తే క్రిష్ అను వైపు ఒక అడ్మైరింగ్ ఫీలింగ్తో చూస్తుంటాడు. కొంచెం కూడా తొనక్కుండా ఇంటెన్స్డ్గా క్రిష్ చూస్తున్న చూపులు అనుకి గుచ్చుకొని నిలువెల్లా వేల ప్రకంపనలు సృష్టిస్తూ ఉంటే అద్దంలో నుంచే క్రిష్ని చూస్తుంది. అతని చూపులకు తడపడిన అను ఎందుకు ఈయన ఇలా చూస్తున్నారని తనని తను చూసుకుంటుంది. అంతా సరిగ్గా ఉన్నా కూడా కొంచెం కూడా మారని క్రిష్ చూపులకి లేచి క్రిష్ ముందర నిలబడి ఎందుకలా మీరు నన్ను చూస్తున్నారు అని అడుగుతుంది అను. సింగిల్ పళ్ళు మీద శారీ పళ్ళు వదలడం వల్ల లైట్గా కనిపిస్తున్న బేబీ బంప్ని చూస్తూ నీలో అమ్మతనాన్ని చూస్తున్నా, not your physique అని అంటాడు క్రిష్ ఆమె వైపే చూస్తూ. ఆమె నడుముని చేతుల్లో పట్టుకొని దగ్గరికి లాగి పళ్ళు మీద నుంచే కిస్ చేస్తాడు ఆమె బేబీ బంప్ని. అలా లాగుతాడని కొంచెం కూడా ఊహించని అను షాక్ తిని జస్ట్ అలాగే చూస్తూ ఉండిపోతుంది క్రిష్ వంక. అతను కూర్చోవడం వల్ల అను నిలబడటం వలన సరిగ్గా క్రిష్ తల ఆమె పొట్టకి అదిమి కళ్ళు మూసుకుంటాడు. బేబీని ఫీల్ అవుతున్న క్రిష్ని చూసి అతని జుట్టు నిమరాలనుకుని దగ్గరి వరకు చేతులను తీసుకెళ్లి వెనక్కి తీసుకుంటుంటే వెనక్కి తీసుకుంటున్న ఆమె చేతుల్ని పట్టుకుని అతని తల మీదకు చేర్చుకుంటాడు. తల పైకెత్తి ఏ భావం లేకుండా ఉన్న అను ఫేస్లోకి చూస్తూ I want your touch, అది కూడా నీ హార్ట్లో నుంచి రావాలని మళ్ళీ రెండు చేతులతో ఆమె నడుమును చుట్టేస్తూ పొట్టకి అతని ముఖాన్ని అదుముతాడు. మరియు మీసం గడ్డం గుచ్చుకుంటూ చెక్కిలి గింతలుగా అనిపిస్తూ ఉంటే ఆ అభిగారు వదలండి అని ఇబ్బందిగా అంటున్నాను. ఏయ్ ఊరికే ఎందుకలా కదులుతున్నావు, కాసేపు కుదురుగా ఉండలేవా అని క్రిష్ కసిరితే అభిగారు నన్ను టచ్ చేయకండని చెప్పినా పదే పదే నన్ను ఎందుకు మీ హక్కుగా భావించి నన్ను తాకుతున్నారు? కొన్ని నెలల్లో ఎలాగో మనం విడిపోయే వాళ్ళమే కదా, ఎంత డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే మనకి అంత మంచిది. నాలో అనవసరంగా మీరు ఫీలింగ్స్ని లేపి మళ్ళీ పిచ్చిదాన్నిగా చెయ్యకండి. మీ మీద నాకు ఎప్పటికీ ప్రేమ రాదని కిందకి వెళ్ళిపోతుంది అను. ఇంతకు ముందున్న ప్లెజెంట్ ఫీలింగ్ కాస్త పోవడంతో ఇంతక ముందున్న డ్రాప్ అయిన సిగరెట్ని మళ్ళీ ముట్టిస్తాడు క్రిష్. ఇంతలో శాన్వి నుండి క్రిష్కి ఒకసారి నా కాల్ లిఫ్ట్ చేయి ప్లీజ్ అని అంటూ బోలెడు మెసేజ్లు కుప్పలుగా రావడంతో విసుగ్గా ఫీల్ అయిన క్రిష్ కాల్ బ్యాక్ చేస్తాడు. క్రిష్ నుండి వస్తున్న కాల్కి పొంగిపోతూ క్రిష్ అని ఆత్రంగా లిఫ్ట్ చేసి హలో క్రిష్, ఎందుకు నువ్వు నా కాల్ అటెంప్ట్ చేయట్లేదని అడుగుతుంది శాన్వి. విషయం ఏంటో చెప్పని క్రిష్ సీరియస్గా అంటే తెలిసి కూడా అడుగుతున్నావా Krish? I love you Krish, నువ్వు నాకు కావాలి, దానికోసం ఏమైనా చేస్తాను, ప్లీజ్ యాక్సెప్ట్ my proposal అని దీనంగా అడుగుతుంది శాన్వి. అసలే అను మాటలకి చిరాకు దొబ్బి ఉన్న క్రిష్ షటప్ శాన్వి, ఎన్నిసార్లు చెప్పాను నీకు, బ్రేకప్ మీన్స్ బ్రేకప్ అంతే, ఇంకోసారి నన్ను విసిగిస్తే మాటలతో చెప్పనని కాల్ కట్ చేసి తిరిగిన క్రిష్కి ఎదురుగా కాఫీ కప్తో నిలబడున్న అను కనిపించి డీప్ బ్రీత్ తీసుకుని అను ముందుకొస్తాడు. ఏమీ మాట్లాడకుండా కాఫీ కప్ ఇచ్చేసి బెడ్ మీద బ్లాంకెట్స్ని నీట్గా ఫోల్డ్ చేసి బెడ్ క్లీన్ చేస్తుంది. ఓరగా ఆమెనే గమనిస్తూనే కాఫీ తాగుతూ రంగమ్మ క్లీన్ చేస్తుంది కదా, నువ్వెందుకు స్ట్రెయిన్ అవుతున్నావని క్రిష్ అంటే మన బెడ్రూమ్లో వేరే వాళ్ళని ఎలా అలౌ చేస్తాం అభి గారు అని తనేమందో అర్థమై నాలుక కరుచుకొని క్రిష్ వైపే చూస్తుంది. చిన్నగా నవ్వుతూ ఆమెనే చూస్తూ బెడ్రూమ్ని యాక్సెప్ట్ చేసినట్టుగా హస్బెండ్ కూడా యాక్సెప్ట్ చేయొచ్చు కదా, బెడ్కి న్యాయం చేస్తానని అల్లరిగా ఆమెనే చూస్తూ అంటాడు క్రిష్. తల తిప్పేసి నేను కిందకి వెళ్తున్నాను, మీరు కూడా ఫ్రెష్ అయిపోయి రండి, అంతలోపు నేను బ్రేక్ఫాస్ట్ని రెడీ చేస్తానని అంటుందను. సతీ మాట దాటని పతిదేవునిగా బుద్ధిగా ఖాళీ కప్ అను చేతిలో పెట్టి టవల్ తీసుకొని వెళ్తూ ఖాళీగా ఉన్న చేతులకి దురద ఎక్కువై నడుము వంపు దగ్గర రెండు వేళ్ల మధ్య నలిపేసి వెళ్ళిపోతాడు. ఆ అని అరిచి రుద్దుకుంటూ శాడిస్టు మొగుడు నాకే తగిలాడు. పైగా నా బ్రతుకులు హైలైట్ ఏంటంటే నేనే కెలికి మరీ ఆయన గారి అందాన్ని చూసి పడిపోయాను. అంతా అయిపోయాక తెలిసింది అందం ఒక్కటే ఉంటే సరిపోదు, గుణం కూడా ఉండాలని అని తిట్టుకుంటూ కిందకి వెళ్తుంది. పూజ చేసి కుంకుమ పెట్టుకొని బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి అన్ని డైనింగ్ టేబుల్ మీద సర్దుతుంది. తాగిన పాలు సగమే అయినా కడుపులో అవి కాస్త ఇముడక తిప్పుతూ ఉంటే కామన్ వాష్రూమ్స్ వైపు పరిగెడుతుంది. స్టెప్స్ దిగుతున్న క్రిష్ ఆమె వెనుకే టెన్షన్గా వెళ్ళి వామిటింగ్ చేసుకొని నీరసంగా ఉన్న అను భుజం చుట్టూ చెయ్యేసి ఫేస్ వాష్ చేసి ఎత్తుకొని సోఫాలో దించుతాడు. నీరసంగా ఉంది అభిగారు, కాసేపు పడుకుంటానని అదే సోఫాలో ముడుక్కుంటే తగ్గని వామిటింగ్స్కి అను ముఖం పీక్కుపోయి ఉంటుంది. నుదుటిన ముద్దు పెట్టి పడుకోకు, ఇప్పుడే వస్తానని లెమనేడ్ తీసుకుని ఆమెను పైకి లేపి కొంచెం కొంచెంగా మొత్తం తాగించేసి గ్లాస్ని పక్కన పెట్టి ఇక్కడ నీకు కంఫర్ట్గా ఉండదు, బెడ్రూమ్లో పడుకుందు గాని లే అని అంటూ ఆమెని రెండు చేతుల్లోకి జాగ్రత్తగా ఎత్తుకుని బెడ్ మీద పడుకోబెట్టి ఏసీని పెంచుతాడు క్రిష్. ఒకవైపుకి ఆమె తిరిగి పడుకుంటే ఆమెకి ఎదురుగా కూర్చుంటూ అనునే చూస్తూ ఉంటాడు క్రిష్. కాసేపటికి మళ్ళీ ఇంకోసారి కూడా వాంతింగ్ చేసుకుంటుంది. క్రిష్ బాబు, అను అమ్మకి మంచినీళ్ళు తాగుతున్న వికారాలకు తగ్గట్లేదు, అమ్మాయి గారి ముఖం పాలిపోయిందని రంగమ్మ అంటే కార్ కీస్ తీసుకొని అను కారులో కూర్చోబెట్టి కార్ నేరుగా హాస్పిటల్కి పోనిస్తూ దారిలోనే వైదేహికి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకుంటాడు. హాస్పిటల్కి వెళ్ళాక చెక్ చేసిన వైదేహి ఫుడ్ డైట్ కొంచెం చేంజ్ చేసి ట్యాబ్లెట్స్ని కూడా చేంజ్ చేసి ఇంజెక్షన్ వేస్తుంటే వద్దు డాక్టర్ ట్యాబ్లెట్స్ ఇవ్వండి, నాకు ఇంజెక్షన్ వద్దని అను అంటే ఇది కంపల్సరీ అను, బేబీ గ్రోత్కి ప్రతి ఒక్క ప్రెగ్నెంట్ లేడీకి వేస్తామని వైదేహి అంటుంది. అయినా వద్దని వారిస్తున్న అను తీరుకి క్రిష్ వైపు డాక్టర్ చూస్తే అను మన బేబీ కోసం ఏమీ కాదని మీరు కానివ్వండి డాక్టర్ అని కూర్చున్న అనుని నిలబడుకున్న క్రిష్ గట్టిగా హగ్ చేసుకుంటాడు. క్రిష్ పొట్టలో అను ముఖం దాచుకొని గట్టిగా కళ్ళు మూస్తే డాక్టర్ రెక్కకి ఇంజెక్షన్ దింపుతుంది. అయిపోయిందని డాక్టర్ తన క్యాబిన్కి వెళ్ళిపోతే కిందకు జార్చిన బ్లౌజ్ని సరిచేసి ఇంకా తనని హత్తుకొని కళ్ళు మూసుకొని ఉన్న అను చెంపల్ని తట్టి అయిపోయింది, ఇంటికి వెళ్దాం పదా అని కిందకి దించి మెడిసిన్ తీసుకొని వైదేహి స్కాన్కి మళ్ళీ రావాలని చెప్పడంతో ఓకే డాక్టర్ అని ఆమెతో కాసేపు మాట్లాడి అనుతో కలిసి ఇంటికి స్టార్ట్ అవుతాడు. దారిలో టెట్రా జ్యూస్ ప్యాకెట్ని అను చేతికిచ్చి వీక్గా ఉన్నావు తాగని అంటాడు క్రిష్. కొంచెం కొంచెంగా తాగుతూ సీట్కి ఆనుకుని అలాగే కళ్ళు మూసుకొని నిద్రలోకి జారుకుంటుంది. మంచి ట్రాఫిక్ ఉండే టైం అవ్వడంతో కార్ని ట్రాఫిక్ మధ్యలో చిక్కుకుంటుంది. విండోస్ ఇన్విజిబుల్ కాబట్టి లోపల వాళ్ళు బయటకు కనిపించరు. పడుకున్న అనుని చూసి సీట్ని వెనక్కి పుష్ చేస్తాడు క్రిష్. ఆ ప్రాసెస్లో అతని చెయ్యి ఆమె గుండెలకు తాకితే ఉలిక్కిపడి చూస్తుంది అను. ఏమీ చెయ్యట్లేదులే నువ్వు పడుకో అని ఏ భావం లేకుండా అంటాడు క్రిష్.
ఇంటికి వెళ్ళడానికి లేట్ అవుతుందా అని చుట్టూన్న వెహికల్స్ని చూసి అడుగుతుందాను. మ్యాక్సిమం 1 అవర్ పట్టొచ్చు, ఇప్పుడు ఎలా ఉంది నీకు అని క్రిష్ అడిగితే బాగుందని అంటుందాను. ఏసీ పెంచి పడుకో అని స్టీరింగ్ని తిప్పుతాడు క్రిష్. అను వెనక్కి వాలి కళ్ళు మూస్తే తెరిచేది గదికి తనని మోసుకొని వెళ్తున్నప్పుడే అతని చేతుల నుంచి కిందకి దిగాలని ఉన్న ముంచుకొస్తున్న నిద్రకి నీరసానికి అలాగే కళ్ళు మూసుకుంటుంది. బెడ్ మీద పడుకోబెట్టి అదే రూమ్లోనే రెక్లైనర్ని పుష్ చేసుకొని తలవాల్చి ఆఫీస్కి రావట్లేదని మేనేజర్కి కాల్ చేసి చెప్పి ల్యాప్టాప్ని ముందేసుకొని కంపెనీ డీటెయిల్స్ చెక్ చేస్తూ అనుకోకుండా మెయిల్స్ ఓపెన్ చేయడం వల్ల బామ్మ ఒకసారి 15 లక్షలు తన అకౌంట్ నుండి కట్ అయినట్లుగా వచ్చిన మెయిల్ని చూసిగా గ్రానీ ఇంత అమౌంట్ని ఎందుకు స్పెండ్ చేసినట్లు అని అనుకుంటూ ఆలోచిస్తూనే వర్క్ చేస్తూ ఉంటాడు క్రిష్. కథ ఇంకా ఉంది. అను బామ్మలు కలిసి తన తల్లిని చూడ్డానికి వెళ్ళారని క్రిష్కి తెలిస్తే మరి ఇప్పుడు 15 లక్షలు ఖర్చయినట్టు క్రిష్కి తెలిసిపోయింది. మరి ఇది ఎందుకోసం ఖర్చు అయిందో ఆ వివరాలు ఒకవేళ ఆరా తీస్తే అప్పుడు క్రిష్ ఫీలింగ్ ఏంటి? బామ్మతో పాటుగా అను పైన కూడా కోపం పెంచుకుంటాడా? అను కోరుకుంటున్నట్టుగా క్రిష్కి విడాకులు ఇచ్చేసి తను దూరం వెళ్ళిపోతుందా? లేక క్రిష్ అను మనసు మారుస్తాడా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.